హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము రూమ్ బుక్ చేసుకోవడానికి వచ్చాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, లోపలికి వెళ్ళిపోతున్నాము. మాకు మా పెద్ద మాయాలకి ఒక రూము, మా తాతయ్యకి మా మా చిన్న మాయాలకి ఒక రూము. ఇక్కడ మనము ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ ఆధార్ కార్డ్ చూపించాలి. మా మా తాత మా అమ్మ లైన్ కట్టారు. ఇప్పుడైతే రూమ్ చూసా కీ ఇచ్చారు, రూమ్ చూసాం ఫ్రెండ్స్. చూడండి, చూసారా ఫ్రెండ్స్, ఇటు సైడ్ వాష్రూమ్ ఉంది. చూడండి, టూ వచ్చాయి. చూడండి, టూ బెడ్స్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, చూపిస్తున్నాము. మా ఇక్కడ మా తాత మా చిన్న మాయాలు ఉంటారు. ఇంకో రూమ్ దగ్గర మేము మా పెద్ద మాయాలు ఉంటారు. చూడండి, ఇప్పుడైతే గుండు గీయించుకోవడానికి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. మేము కాదు, ఎవరెవరో చెప్తాను. మా అనిల్ మియా, మా నాగేంద్ర మియా, మా డాడీ హృత్విక్, ఇంకా మా అన్నయ్య. చూడండి, అందరూ గుండె అయిపోయారు. మా తాత మా అమ్మమ్మ కూడా చేయించుకున్నారు. ఇక్కడ ఇక్కడికి వచ్చేసి పక్కనే టిఫిన్ షాపు, అందుకనేసి టిఫిన్ తినేసాం ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, చూడండి అందరం తింటున్నాం ఫ్రెండ్స్. మా పెద్దమ్మాయి ఆర్డర్ చేశారు, తినేస్తున్నాము. మా మా అత్త మా అనిల్ మియా తినిపించుకుంటున్నారు ఫ్రెండ్స్. చూడండి, చూసారా ఫ్రెండ్స్, అక్కడ అంత బాగుందో. చూడండి, ఆ రూమ్కి వెళ్ళిపోయి ఫ్రెష్ ఫ్రెష్ అయిపోయి గుడి దగ్గరికి వస్తాం ఫ్రెండ్స్. ఇక్కడ నరసింహస్వామిని దర్శించుకోవాలి ముందు ముందుగా. ఇప్పుడైతే మేము అప్పుడు అప్పుడు మాకు దర్శనము అప్పుడు నైన్ కల్లా అవుతుందేమో, సిక్స్ ఓ క్లాక్ అవుతుంది మాకు దర్శనం, నైన్ కాదు, సారీ ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో, రెండు కళ్ళు కొన్నా సరిపోవు మనకి. చూసారా ఫ్రెండ్స్, చూడండి, చూసారా ఫ్రెండ్స్, ఒక్కసారి అనండి ఏడుకొండల వార వెంకటరమణ గోవింద గోవింద. ఇంత పెద్ద ముగ్గులు ఎవరు వేసారో వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్. చూసారా ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ లడ్డూలు తీసుకోవడానికి వచ్చాం ఫ్రెండ్స్. టూ ఇస్తారంట, కానీ ఒప్పి ఒప్పించి ఒప్పించి ఎవరు ఒప్పించారంటే మా డాడీ, మా అనిల్ మియా, మా మమ్మీ. అలా అలా ఒప్పించి ఒప్పించి లడ్డూల్స్ అన్నీ దొరికేస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే మేము ప్రసాదం తినడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇటు నుంచి వెళ్ళాలి. ఇప్పుడైతే మేము వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ ఇదంతా పెట్టారు, మనం చూసుకోవచ్చు. ఇక్కడ కొన్ని ఫొటోస్ దిగాం ఫ్రెండ్స్. చూడండి చూడండి ఇదంతా చూపిస్తారు. చూడండి ఇక్కడ ఫొటోస్ దిగాం ఫ్రెండ్స్ మేము కొన్ని. ఇప్పుడైతే ప్రసాదం తినడానికి వస్తాం ఫ్రెండ్స్. చూడండి ఎంతమంది జనం ఉన్నారో. ఇప్పుడైతే మాకు ప్లేస్ దొరికేసింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే కూర్చున్నాము. చాలా బాగుంది ప్రసాదం. రైస్ వస్తుంది. చూసారా ఫ్రెండ్స్, కొబ్బరి చట్నీ నేను ముందే టేస్ట్ చేశాను, చాలా బాగుంది. ఇప్పుడైతే రైస్ వేసారు, తినేసాను. Bye bye.